కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఒంగోలు జాతి పశు ప్రేమికుడు ఈ రాముని కుమారుడు ఎల్లాగౌడు, P Rudravaram combined Y Mohan Kumar Yadav, Singaraguttupalli, Anantapuram జిల్లా. మొదటి రౌండ్ పూర్తయినది. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ ఈ కుడి పక్కది తెల్లది పసది ఎల్లాగౌడు, రాముని కుమారుడు ఎల్లాగౌడు గత సంవత్సరం ఆరు వల్లలో మంచి ప్రదర్శన చేసింది. కుడి పక్కది కర్నూలు దగ్గర రుద్రారంది, ఎడమ పక్కది సింగరగట్టుపల్లి వై మోహన్ కుమార్ యాదవ్. అదో బనియన్ వేసుకునే మంచిది లెఫ్ట్. రెండవ రౌండ్ పూర్తయింది. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము నాలుగు సెకండ్లలో పూర్తి చేశారు. ఆ చివర ఈ చివర లైన్ కూడా బండ పూర్తిగా తగిలినాకనే రాడు తీయండి. మూడవ రౌండ్ వస్తున్నాయి. ఆ తర్వాత పెనకచర్ల రాజశేఖర రెడ్డి గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. ఆ తర్వాత are Kambaiah, why Mohan Kumar Yadav ఎడమ పక్కది, రైట్ సైడ్ కుడి పక్కది గౌరవనీయులైనటువంటి శ్రీ గౌడు, రుద్రవరం, కర్నూలు దగ్గర ఇద్దరు పొత్తు అనమాట. మూడవ రౌండ్ పూర్తయినది. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో కూడా ఏడు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. వచ్చేది నాలుగు. తర్వాత గడి రెడీగా ఉండాలా? గౌరవనీయులైనటువంటి రాజశేఖర రెడ్డి గారు, పెద పెనకచర్ల గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా, కమ్మాయి బోరబండ తిమ్మగురుడు ఆశీస్సులతో నాగభూషణం పెండేకల్. నాలుగవ రౌండ్ పూర్తయినది. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండో నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వచ్చేది ఐదు.
ఆ ఐదవ రౌండ్ వైపు ఐదవ రౌండ్ పూర్తయినది. అనగా వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు గౌరవనీయులు గౌడు రుద్రవరం కమ్మాయి why Mohan Kumar Yadav Singaragatupalli. ఆరవ రౌండ్ రాను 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 రోడ్డు అయినట్టు అవుతుంది రోడ్డు. కరెక్ట్ కలిపి ఏటుమైన ఏటు ఒకటే ఉప్పు. ఆరవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేశాయి. ఇదే ఆరవ రౌండ్ను నాగూరు రాజశేఖర రెడ్డి గారు నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేశారు. అనగా మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో ఈ ఎడ్ల జత మూడు సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. అయినా ఫైట్ టైట్ గానే ఉంది. చూద్దాం రాంగ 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 ఎట్లా ఉంటుందో. ఏడవ రౌండ్ పూర్తయినది. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో ఐదు సెకండ్లు వెనకడిపో వెనకబడి కొనసాగుతున్నాయి. మంచి రసకందాయములుంది పందెం. కనకబడి దెబ్బలే లైన్ పూర్తి తల ఒకటే ఉబ్బేనా ఎత్తాలటప్పుడు. ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఈ జత సమానంగా కొనసాగుతున్నారు. ప్రథమ ప్రథమ స్థానంలో కొనసాగే ఎద్దులు ఈ ఎడ్ల జత ఎనిమిదవ రౌండ్లో సమానంగా ఉన్నాయి.
తొమ్మిదవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఐదు నాలుగు ఈక్వల్ మొత్తమైన ఫైట్ అయితే ప్రథమ స్థానానికి ఈ ఎడ్లకు ఇప్పటి వరకు టైట్ గా నడుస్తుంది. పదవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదవ రౌండ్లో కేవలం ఒక్క సెకండ్ మాత్రమే వెనకంజలో కొనసాగుతున్నాయి. ఓరావరి మొదటి స్థానంలో కొనసాగుతున్న నాగూరు రాజశేఖర రెడ్డి గారి ఎడ్లకు ఈ ఎడ్లకు ఉత్కంఠభరితమైనటువంటి పోరాటం. పదకొండవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదకొండవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. హోరాహోరీ పోరాటం. పన్నెండవ రౌండ్ పూర్తయినది. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే తిరిగి వెనకంజలో కొనసాగుతున్నారు. పదమూడవ రౌండ్ మీరు వెళ్తున్నారండి. Most important valuable time.
Lankal model shiva.
ఒక దిక్కు నీళ్లు, రెండు దిక్కులు దానికంటే ఒక దిక్కు మేలు కాదు, ఒక దిక్కు వేయండి నీళ్లు. బాగా కమాయ కబడ్డీ మంచి. పదమూడవ రౌండ్ వైపు పోరాటం కొనసాగుతున్నది. పదమూడవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదమూడవ రౌండ్లో పదహారు సెకండ్ల వెనకంజలో కొనసాగుతున్నాడు. ఇటు వచ్చేది పద్నాలుగు. రెండు దిక్కుల బురదెందుకు గడు? ఒక దిక్కు మేలు కదా, రెండు దిక్కులు వేయాలనా? పద్నాలుగవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. బాగా టై ఐ పదహైదవ రౌండ్ మీరు వెళ్తేది. ఇటు వెళ్ళేటప్పుడు ఇబ్బంది పడుతున్నాయి, తిరిగి వచ్చేటప్పుడు స్పీడ్ అందుకుంటున్నాయి. కుడి పక్క రైట్ సైడ్ రుద్రవరం గౌడు, ఎడమ సైడ్ why Mohan Kumar Yadav, Singanaguttupalli మైలది. పదహైదవ రౌండ్ పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదహైదవ రౌండ్లో ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మీరు వెళ్ళేది పదహారు. తర్వాత గారి సిద్ధంగా రావాలి. పెనకచెర్ల గార్లదిన్నె మండలం.
పదహారవ రౌండ్ పూర్తయినది. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదహారవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మీరు ఇటు వచ్చేది పదిహేడు. ప్రస్తుతానికి మీరు ముందంజలో కొనసాగాలంటే ఇరవై మూడు రౌండ్లు తిప్పి తొంభై తొమ్మిది అడుగులేయాలి. అట్లు మీకు సాధ్యము కాని ఎడల రెండవ స్థానంలో మీరు కొనసాగాలంటే ఇరవై మూడు రౌండ్లు తిప్పి యాభై మూడు అడుగులు ప్రస్తుతమైనటువంటి మీ టార్గెట్. పదిహేడవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదిహేడవ రౌండ్లో నలభై తొమ్మిది సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నారు. మీరు వచ్చే రౌండ్ పద్దెనిమిది. హోరాహోరీ జరిగింది పదమూడవ రౌండ్ వరకు. తర్వాత కాస్త మందకొడిగా మారింది పరిస్థితి. పద్దెనిమిదవ రౌండ్ పూర్తయినది. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు. సమయం మీకు ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. పదహైదు నిమిషాలు కంప్లీట్. మీరు వెళ్ళేది పంతొమ్మిది.
ఆ రుద్రవరము గౌడు కుడిపక్క రైట్ సైడ్ చూసుకో చూసుకో. తర్వాత కానీ రెడీగా రావాలా? పెనకచర్ల రాజశేఖర రెడ్డి గారు గార్లదిన్నె మండలం బోరబండ తిమ్మగౌడు ఆశీస్సులతో నాగభూషణం పెండకల్. సమయం నాలుగు నిమిషాలు మాత్రమే. పెండకల్ నాగభూషణం ఎద్దులు రావాలా? పంతొమ్మిదవ రౌండ్ పూర్తయినది. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రథమకు వెనకబడి రెండవ స్థానానికి కూడా పంతొమ్మిదవ రౌండ్లో మీ ఎడ్ల జత ఏడు సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. వచ్చేది ఇరవై రౌండ్. సదా సదానంగా తొలడి తొక్కులాడగరి. సమయం మూడు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఇరవై రెండు పూర్తయినది. నాలుగు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేశారు. వచ్చేది ఇరవై ఒకటి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఇరవై మూడు రౌండ్లు తిప్పి యాభై మూడు అడుగులు వేయాల. మూడవ స్థానంలో మీరు కొనసాగాలంటే ఇరవై ఒక్క రౌండ్ తిప్పి ఒక్కడిగేయాల. మీరు వెళ్ళేది ఇరవై ఒకటి. సేఫ్ లో ఉన్నారు ప్రస్తుతానికి. మంచి ఎద్దులే, కాకపోతే ప్రస్తుతం కాస్త పొందిక కుదరలే. సమయము రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది. మంచి ఎద్దులు, మంచి రథసారథులు వీళ్ళంతా. యజమాని కూడా మంచివాడు, మంచి ఎద్దులే. కాకపోతే ఒక్కొక్కసారి అనుకూలత కుదరదు.
ఇరవై ఒకటవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఎద్దులు మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము మీకు ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. ఇరవై రెండవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేశారు. ఇక ముప్పై సెకండ్లు మాత్రమే సమయం.
గిర్ర పన్నెండా?
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభ రాజులు గౌరవనీయులు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రాముడు కుమారుడు ఎల్లాగౌడు Pasupula Rudravaram combine why Mohan Kumar Yadav Singaraguttupalli Anantapuram జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషముల కాల వ్యవధిలో ఇరవై రెండు రౌండ్లు తిప్పి ఇరవై మూడు అడుగుల పది అంగళముల దూరాన్ని లాగాయి. అనగా వారు లాగిన మొత్తము దూరము నాలుగు వేల నాలుగు వందల ఇరవై మూడు అడుగుల పది అంగళములు లాగి ప్రస్తుతానికి ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే సంవత్సరానికి గాను ఈ దేవుని.